హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోటలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి విహారీ యమున దగ్గరికి వెళ్ళి యమున కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు ఇక యమున కోపంగా విహారీని పక్కకు నెట్టేస్తుంది పద్మాక్షి గుండె కోత నీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదో తెలియట్లేదు విహారీ కానీ ఒక తల్లిగా పద్మాక్షి వదిన గుండె కోత అర్థమవుతుంది అని యమున చెప్తూ ఉంటుంది సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి సహస్రను పెళ్లి చేసుకుంటానని మాటే ఇచ్చి సహస్రకు పైన ఆశలు రేపావు తీరా పీటల మీద కూర్చున్న తర్వాత సమయం కావాలి అన్నావు అసలు నేను చూస్తుంటే కోపం వస్తుంది విహారి కొడుకు కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను అని ఏమున బాధపడుతూ ఉంటుంది ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటుంది అమ్మ క్షమించమ్మ చేసింది తప్పేనమ్మ సహస్ర రోజు ఇలాంటి పరిస్థితులు ఉండటానికి కారణం అని విహారి ఏడుస్తూ ఉంటాడు క్షమించడానికి ఎవరిని విహారి నీ వల్ల నష్టపోతుంది పద్మాక్షి వదిన సహస్ర వాళ్లకు క్షమాపణ చెప్పు అని చెప్పి ఏమైనా చెప్తూ ఉంటుంది పద్మాక్షి అత్త దగ్గరికి రానివ్వట్లేదమ్మా అని విహారి ఏడుస్తూ ఉంటాడు సమయంలో ఎవరైనా అంతే కోపంగా ఉంటారు విహారి సహస్ర బ్రతకాలని దేవుడికి మొక్కుకో అంతకు మించి చేసేది ఏం లేదు అని చెప్పి ఏమైనా చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు లక్ష్మి వెంటనే గురువుగారు గుర్తుకు వస్తారు సహస్రమును బ్రతికించడం కోసం ఏదైనా ఉపాయం చెప్తారేమో గురువుగారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరికి వెళ్తుంది అమ్మ మరోవైపు పద్మాక్షి సహస్ర నువ్వు బ్రతకవే లేకపోతే వండలేవని అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది అని చెప్పి అల్లారు ముద్దుగా పెంచుకున్నాము అడిగిందల్లా ఇచ్చాము నీకోసం ఇష్టం లేకపోయినా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము కానీ నువ్వు అమ్మ గురించి కనీసం ఆలోచించకుండా విహారి కోసం ప్రాణాలు తీసుకోవడానికి వెనకాడలేదు అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మి గురువుగారి దగ్గరికి వెళ్తుంది గురువుగారు గురువుగారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఏమైందమ్మా ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని గురువుగారు అడుగుతూ ఉంటారు గురువుగారు సహస్రమ్మ ప్రాణాపాయంలో ఉంది సహస్రమ్మ చచ్చిపోతుందని డాక్టర్లు చెప్తున్నారు సహస్రమ్మకు ఏం కాకూడదు ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి గురువుగారు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడు గురువుగారు కళ్ళు మూసుకుంటారు గురువుగారికి సహస్ర చేసిన మోసం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది ఇక గారు కళ్ళు తెరుస్తారు గురువుగారు సహస్రమ్మ పరిస్థితి ఏంటో మీకు అర్థమైందనుకుంటా ఏదైనా పరిష్కారం చూపించండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది తప్పు చేసిన వాళ్ళను దేవుడు తప్పకుండా శిక్షిస్తాడమ్మా సహస్రకు ఏం కాదు నువ్వు అనవసరంగా బాధపడకు వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు సహస్రమ్మకు పెట్టడం కోసం కనీసం అమ్మవారి కుంకుమైనా తీసుకెళ్తాను గురువుగారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అమ్మవారి దగ్గర ఉందమ్మ వెళ్ళి తీసుకొని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు అమ్మ ఏంటి నీ లీల ఇప్పుడు ఎవరికి అన్యాయం చేయబోతున్నావు అని గురువుగారు అమ్మవారిని నిలదీస్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి కుంకుమ తీసుకుని బయలుదేరుతుంది ఇక మరోవైపు డాక్టర్ శాస్త్ర దగ్గరికి వెళ్ళి శాస్త్ర శాస్త్ర అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి డాక్టర్ అని చెప్పి శాస్త్ర అడుగుతూ ఉంటుంది షాక్స్ ఇవ్వటం వల్ల పెయిన్గా ఏం లేదా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు బావను సొంతం చేసుకోవడం కోసం ఎంత పెయిన్ అయినా భరిస్తాను డాక్టర్ అని సహస్ర చెప్తూ ఉంటుంది సరే సహస్ర ఇప్పటికే అమ్మ బాగా ఏడుస్తుంది అమ్మ ఏడుపుని చూడలేకపోతున్నాను ఇక ఆడుతున్న నాటకానికి పొదును పెట్టాల్సిందే అని డాక్టర్ చెప్తూ ఉంటారు ఓకే డాక్టర్ మీరు చెప్పిన విధంగా కోమాలో ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాను పేరెంట్స్ని తీసుకురండి చెప్పిన విధంగా చేయండి అని సహస్రా చెప్తూ ఉంటుంది ఓకే సహస్రా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు ఇక డాక్టర్ సహస్ర రూమ్లో నుంచి బయటకు రాగానే డాక్టర్ సహస్రకు ఎలా ఉంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అయిపోయింది అంతా అయిపోయింది చివరి జనాల్లో సహస్రం ఉంది ఆవిడ ఆఖరి కోరిక ఏదైనా ఉంటే వెంటనే తీర్చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటే ఆఖరి సరిగా కూతుర్ని చూసుకొనిస్తారా డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే వెళ్ళి చూసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది ఇక పద్మాక్షి వాళ్ళు లోపలికి వెళ్తారు ఇంకా సహస్ర మాత్రం విహారీని చూసి బావ బావ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటి నీకు పిచ్చి పట్టిందా నువ్వు వద్దు అంటున్నా విహారినే కావాలంటున్నావు నీకోసం పరితప్పించిపోతున్న అమ్మ బాధను అర్థం ఏంటి అని చెప్పి పద్మాక్షి అరుస్తూ ఉంటుంది ఇక సహస్ర బావ తాలి తాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది పేషెంట్ ఏం మాట్లాడుతుందో అర్థమవుతుంది తాళిని అడుగుతున్నారని చెప్పి డాక్టర్ తాళిని చూపిస్తూ ఉంటుంది ఓ అర్థమైపోయింది సహస్రకు విహారి తాళి కట్టాలంటమ్మా సహస్ర అదే అడుగుతున్నట్టుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఒరే విహారి సహస్రకు తాళి కట్టేరా ప్లీజ్ రా సహస్ర బ్రతుకుతుందో లేదో డాక్టర్లే కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు సహస్ర ఆఖరి కోరిక తీర్చరా నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి యమున విహారి కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది అమ్మ లేమ్మా ఇప్పుడే సహస్ర మెడలో తాళి కట్టేస్తానని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఇక డాక్టర్ వెళ్ళి సహస్ర తలను గట్టిగా పట్టుకుంటుంది ఇక అప్పుడు విహారి వెళ్ళి సహస్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు ఇక విహారి సహస్ర మెడలో తాళికట్టగానే థ్యాంక్స్ బావా ఆఖరి కోరిక తీర్చినందుకు అని చెప్పి సహస్రా కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది అమ్మ సహస్ర అని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా సహస్ర చనిపోయిందని చెప్పి ఏడుస్తూ ఉంటారు అప్పుడు డాక్టర్ అందరూ కూడా కాసేపు బయటకు వెళ్ళండి పేషెంట్ని ఒకసారి చెక్ చేయాలని చెప్పి చెప్తూ ఉంటారు ఇక అందరూ కూడా బయటకు వెళ్తారు బావతో పెళ్లి జరిగిపోయింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ అని చెప్పి సహస్ర కళ్ళు మూసుకుని అరుస్తూ ఉంటుంది సహస్ర గారు ఒకసారి కళ్ళు తెరవండి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది సహస్ర కళ్ళు తెరుస్తుంది ఏంటి ఇదంతా కలన బావ మెడలో తాళి కట్టలేదా అని సహస్ర అడుగుతూ ఉంటే మీరు కలగన్నట్టున్నారు మేడం ఇంకా మీ వాళ్ళు రూమ్లోకి రాలేదు మీ బావతో ఇంకా మీ మెడలో తాళి కట్టించలేదని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు ఎగ్జాక్ట్గా అనుకున్నది జరగాలి వెంటనే ప్లాన్ని అమలు చేద్దాం వాళ్ళను లోపలికి పిలవండి డాక్టర్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ తీసుకొచ్చి సహస్రకు పెట్టాలని సహస్ర రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది ఇక అప్పుడు డాక్టర్ సహస్రతో సహస్ర బీ కేర్ఫుల్ కొంచెం తేడా వచ్చినా కూడా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది నువ్వు చెప్పిన విధంగా కోమల ఉన్నట్టు నటించాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ మాటలను కనక మహాలక్ష్మి ఉంటుంది ఇదేంటి సహస్రమ్మ కొన ఊపిరితో పోరాడుతుంది కొమ్మల ఉంది ఎక్కువ సమయం బ్రతకదు కాసేపట్లో చనిపోతుందని చెప్పి డాక్టర్ అందరినీ నమ్మిస్తున్నారు ఇదంతా సహస్రమ్మ డాక్టర్ ఆడుతున్న నాటకమా సహస్రమ్మ ఇదంతా ఎందుకు చేస్తుంది విహారీ బాబుని పెళ్ళి చేసుకోవడం కోసమే ఇదంతా చేస్తుందా అని లక్ష్మి మనసులో అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది అందుకే గురువుగారు సహస్రముకి ఏం కాదు వెళ్ళమని పంపించారా అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు అంతా చూసుకుంటాను డాక్టర్ మీరు బయటికి వెళ్ళి పేరెంట్స్కి చచ్చిపోతున్నా అని చెప్పండి అప్పుడే బావ వచ్చి మెడలో తాళి కట్టేస్తాడు బావకు పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి సహస్ర డాక్టర్కి చెప్తూ ఉంటుంది బీ కేర్ఫుల్ సహస్ర ఎందుకంటే ఇది లైఫ్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే మీ లైఫ్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక డాక్టర్ టెన్షన్ పడుతూ బయటకు వస్తుంది కనక మహాలక్ష్మి కుంకుమ పట్టుకుని డాక్టర్కి ఎదురుగా నించుంటుంది ఇదేంటి అమ్మాయి ఎక్కడుంది సహస్ర మాట్లాడుకోవటం అంతా వినేసిందా అని డాక్టర్ కంగారు పడుతూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి డాక్టర్ను పక్కకు లాక్కుని వెళ్తుంది ఏ ఎవరమ్మా నువ్వు ఎందుకు అలా లాక్కెళ్తున్నావు అని చెప్పి డాక్టర్ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది విహారీ డాక్టర్ని కనక మహాలక్ష్మి పక్కకు తీసుకెళ్ళడం చూస్తూ ఉంటుంది డాక్టర్ వృత్తిలో ఉండి ఇలా చేయడానికి మీకు కాస్తైనా సిగ్గుగా లేదా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది డాక్టర్ టెన్షన్ పడుతూ ఎందుకు అలా అంటున్నారు ఏం తప్పు చేశాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది మీరు లోపల సహస్రముతో మాట్లాడిందంతా కూడా విన్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటి సహస్రతో మాట్లాడానా కోమాలో ఉన్న పేషెంట్తో ఎలా మాట్లాడతానమ్మా అని డాక్టర్ చెప్తూ ఉంటుంది మీరు ఇంకా బొకాయించాల్సిన అవసరం లేదు సహస్రమ్మ విహారీ గారితో తాళి కట్టించుకోవడం కోసమే మీతో కలిసి నాటకం ఆడుతుంది కదా అని కనక మహాలక్ష్మి డాక్టర్ని నిలదీస్తూ ఉంటుంది ఇదంతా కూడా విహారీ దూరం నుంచి వింటూ ఉంటాడు ఏంటి లక్ష్మి చెప్తుంది నిజమా సహస్ర కోమాలోకి వెళ్ళలేదా తాళి కట్టించుకోవడం కోసమే సహస్ర ఇంత పెద్ద నాటకం ఆడుతుందో అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు ప్లీజ్ మేడం మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు సహస్ర మేడం నిజంగానే కొమ్మలో ఉన్నారని డాక్టర్ చెప్తూ ఉంటుంది మీరు ఆడుతుంది నాటకం మనం తెలిసిన రోజు మీ ఉద్యోగం పోతుంది మీరు చదువుకున్న వృద్ధికి న్యాయం చేసిన వాళ్ళు అవ్వరు మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పి కనక మహాలక్ష్మి డాక్టర్ని అంటూ ఉంటుంది ఈ అమ్మాయి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు ఏంటి నువ్వు ఆ ఇంట్లో పని మనిషివే కదా పని మనిషివి పని మనిషిలా ఉండు అంతే కానీ ఇంటి మనిషిలా ఓవర్ యాక్టింగ్ చేసావంటే ఊరుకోను శాస్త్రం నిజంగానే కొన ఊపిరితో పోరాడుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది నువ్వు పిచ్చి పిచ్చిగా ఊహించుకొని అవి నిజాలు అనుకోమాకు అని చెప్పి డాక్టర్ కనక మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి పద్మాక్షి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది పద్మాక్షి డాక్టర్ని చూసి డాక్టర్ సహస్రకు ఎలా ఉంది సహస్ర ట్రీట్మెంట్కి సహకరిస్తుందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ప్లీజ్ డాక్టర్ మనోరాళకి ఏం కాదని చెప్పండి అని చెప్పి భక్తవచనం కాదంబరి అడుగుతూ ఉంటారు ఇక డాక్టర్ సారీ అండి ఇలా చెప్తున్నందుకు చాలా బాధగా ఉంది చివరి క్షణాల్లో సహస్ర ఉంది తన ఆఖరి కోరిక ఏదైనా ఉంటే తీర్చేయండి అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటే పద్మాక్షి పెద్దగా అమ్మ సహస్ర అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది వెళ్ళండి లోపలికి వెళ్ళి సహస్రను చూడండి అని చెప్పి డాక్టర్ పద్మాక్షి వాళ్ళకు చెప్తూ ఉంటే ఒక్క నిమిషం అత్తయ్య సహస్రను ట్రీట్ చేయడం కోసం ఫారిన్ నుంచి డాక్టర్స్ వస్తున్నారు పిలిపిస్తున్నాను కాసేపు ఆకండి శాస్త్రకు ఏం కాదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు దాంతో డాక్టర్ టెన్షన్ పడుతూ ఏంటి ఫారెన్ నుంచి డాక్టర్స్ వస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటే అవును డాక్టర్ సహస్రం కాపాడుకోవడం కోసం ఏదేమైనా చేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అప్పుడే డాక్టర్ టెన్షన్ పడుతూ శాస్త్రంలోకి వెళ్ళి సహస్ర గారు ఒకసారి వైపు చూడండి ఒకదాన్ని ఉన్నానని చెప్పి పిలుస్తూ ఉంటే శాస్త్రం మెల్లగా కళ్ళు తెరుస్తుంది పేరెంట్స్ని తీసుకురాలేదేంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది బావ విహారీ గారు మిమ్మల్ని ట్రీట్ చేయడం కోసం ఫారిన్ నుంచి డాక్టర్స్ని పిలిపిస్తున్నారు ఇప్పుడు బండారం బయటపడిపోతుంది ఉద్యోగం పోతుంది హాస్పిటల్ మూసుకోవాలి ఇప్పుడు ఎలా అండి అని చెప్పి డాక్టర్ కంగారు పడుతూ ఉంటుంది ఏంటి ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం ఫారిన్ నుంచి డాక్టర్స్ వస్తున్నారా ఆడిందంతా నాటకమని బావకు తెలిస్తే బావ అసహించుకుంటాడు అని సహస్ర అంటూ ఉంటే మిమ్మల్ని మీ బావ అసహించుకుంటాడు కానీ లైఫ్ స్పైల్ అయిపోతుందండి హాస్పిటల్ మూసేసుకోవాలని డాక్టర్ టెన్షన్ పడుతూ ఉంటుంది మరి రాబోయో ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి